మన దగ్గర వేస్ట్ క్లాత్లు చాలా మిగిలిపోతూ ఉంటాయి కదండి, సైడ్ కటింగ్లో పోయినవి కానీ వాటన్నిటిని ఓ పక్కన పెట్టుకుని ఫ్రీ సైజ్ షేప్ బెల్ట్లు ఇలా ఒకేసారి కట్ చేసుకుని రెడీగా పెట్టుకుంటే కనుక బ్లౌజెస్ కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందండి మనకి. షేప్ బెల్ట్కి లోన ముక్క ఏదైనా వేస్తే కనుక మందంగా షేప్ బెల్ట్ నిలబడి చెస్ట్ స్టిఫ్గా ఉంటుందండి. ఒకప్పుడైతే ప్యాంటు క్లాతులు వేసేవాళ్ళు, ఇప్పుడు అంత అవసరం లేదు కానీ మన దగ్గర ఉన్న క్లాతులు వేస్తే సరిపోతుంది. ఫ్రీ సైజెస్ కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటే అవి చిన్నవాటికి ఎక్కువైనా పర్వాలేదు, తక్కువ కాకుండా ఉంటే చాలు. నిజానికి చెప్పాలంటే షేప్ బెల్ట్ అలా క్రాస్గా ఉండాలండి. మన చెస్ట్ అనేది ఇలా రౌండ్గా బాల్ షేప్లా ఉంటుంది కాబట్టి షేప్ బెల్ట్ కూడా మీరు ప్రొఫెషనల్గా కుట్టిన బ్లౌజెస్ చూస్తే గనక షాప్స్ బొటిక్స్లో కుట్టినవి షేప్ బెల్ట్ ఖచ్చితంగా ఇలాగే క్రాస్గా ఉంటుందండి. మనకి ఇంటి దగ్గర వచ్చేవి ఇలా ఉంటాయి ఇప్పుడు చూపించిన విధంగా. అక్కడ ఇలా గీత గీసాను చూసారా, అక్కడ అలా ముడతలా వస్తుంది కొంతమందికి. అలా ముడతలా వచ్చిందని మీకు ఎవరైనా చెప్తే అక్కడ క్రాస్ తీసి కట్ చేయండి షేప్ బెల్ట్. అలా క్రాస్ తీయడం వల్ల ఏంటంటే చెస్ట్ రౌండ్ షేప్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి, చక్కగా నిలబడుతుంది. ప్రొఫెషనల్స్ అయితే ఖచ్చితంగా క్రాస్గా తీస్తారండి. మనమైతే ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగే కుడతాము, ఎందుకులే గొడవ అని. అండ్ ఇంకొక విషయం ఏంటంటే భుజం దగ్గర నుంచి మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడ వరకు ఉండే కొలతని చెస్ట్ ఎండింగ్ పాయింట్ అంటారండి. దీని గురించి ఒక లాంగ్ వీడియో చేశాను, లింక్లో ఉంటుంది చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ఆ కొలత ఎక్కువ పెడితే చెస్ట్ కిందకు చూసినట్టు ఉంటుంది, తక్కువ పెడితే బిగదీసేసినట్టు ఉంటుందండి. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో ఇది చాలా చాలా ఇంపార్టెంట్.